హాయ్ హలో నమస్తే, welcome back to our channel okay sixteen. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము పోయిన మంత్ గొర్రెలు అమ్మేసినాం కదా. సో తర్వాత బాగా వర్షాలు పడినాయి, బాగా గడ్డి పడింది, బాగా పెద్దగా స్ట్రెస్ అనిపించలే ఉన్న ఆ వంద గొర్రెలు. సో ఇంకొన్ని కావాలనిపించింది, ఒక ఇరవై కానీ ముప్పై కానీ ఉంటే బాగుంటుంది అనిపించేసింది. సో చాలా చోట్ల రేటు సరిపోయి గొర్రెలు బాగాలేక గొర్రెలు బాగాలేక రేటు ఏదో కొన్ని రోజులు బాగానే తిరిగినారు. తర్వాత ఒక చోట గొర్రెలు దొరికినాయి అన్నమాట. దొరికితే మొత్తం అరవై తీసుకున్నాము. అరవై అంటే మొత్తం అన్నీ మనకే కాదు, మనతో పాటు ఇంకొకరు ఉంటారు కదా గొర్రెలు తోలుకొని. సో మనతో పాటు వాళ్ళనమాట. వాళ్ళకి నలభై, మనకు ఇరవై అన్నమాట. జత వచ్చేసి ఇక్కడ పదిహేను వేలు పడినాయి. అప్పట్లో మనం అమ్మినప్పుడు పదహైదు వేలు. మేబీ అప్పుడు పచ్చగడ్డి లేదు కాబట్టి, ఇప్పుడు పచ్చగడ్డి ఉంది కాబట్టి రేట్ డిఫరెన్స్ అయి ఉంటుంది. అదే, ఇంకేం లేదు. ఎంతైనా వర్షం పడకముందు ఒక రేటు ఉంటుంది, వర్షం పడ్డాక ఒక రేటు ఉంటుందని చెప్పాను కదా. సో అదే అనమాట ఇక్కడ. కాకపోతే అప్పుడు మనం ఫ్రీగా నాలుగు పిల్లలు ఇచ్చినాం. ఇప్పుడు అరవై కొనుక్కున్నా కూడా కనీసం రెండు పిల్లలు కూడా ఇవ్వలేదన్నమాట. మనం కొంటే ఇట్లనే ఉంటుంది, ఇంకొకరు వ్యాపారస్తులు అంటే అట్లా ఉంటుంది మళ్ళీ. సో ఇవన్నమాట. అండ్ అంతేకాదు, ఇవి కొత్త గొర్రెలు కదా. సో వీటిని కొనుక్కొని వెంటనే మనకు ఉన్న గొర్రెలే కలిపేరనమాట. ఏమైనా కీడు కానీ వాటికి ఏమైనా జబ్బులు గాలి పోయడం అట్లాంటివి ఉంటాయి. సో త్రీ డేస్ పక్కన వీటికంటూ సపరేట్గా తడకలు పాసి సపరేట్గా కాస్తారనమాట. కాసుకొని తడకలో చేరుస్తారు. త్రీ డేస్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాటిని కలిపేస్తారనమాట. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri. So నేను నేమ్ మార్చేశాను, లోకేష్ సిక్స్టీన్ అనేది ఉండేది, మైత్రి అని పెట్టేసుకున్నాను. Maitri one three two four అని. సో ఇకపై లోకేష్ సిక్స్టీన్ అనడం మానేశాను. అండ్ ఇంతకుముందు ఉండేటివి అలానే ఉంటాయి. అండ్ ఇంట్లో కూడా నేను గొర్రెల మన గొర్రెలు అమ్మేసిన దాని గురించి చెప్పినప్పుడు కూడా లోకేష్ సిక్స్టీన్ అనేసాను పొరపాటున, అలవాట్లో పొరపాటు కదా. అండ్ అందులోనూ ఛానల్ నేమ్ మార్చినప్పటి నుంచి ఇదే కదా నా ఫస్ట్ వీడియో, సో అందుకు. అంతేకాదు, ఈ గొర్రెలను మనం పక్కన తోలేదనుకో, మళ్ళీ వెంట పక్కన తోలుకోకుండా వెంటనే మనకున్న గొర్రెలే కలిపేసినాం అనుకో, అట్లా కలిపేసిన తర్వాత వెంటనే వాటుకున్న జబ్బులు కానీ కీడులు కానీ దానిలో కూడా తగిలేస్తుంది, వాడికి కూడా అంటుకుపోతుంది అనమాట. గాలి అనుకోండి ఇంకంతే, గొర్రెలలో సిక్స్టీ పర్సెంట్ అయినా కూడా గొర్రెలు అన్నిటికీ గాలి సోకుతుంది. చాలా భయపడతారు కొత్త గొర్రెలు. కనీసం ఒక్కో గొర్రెను కూడా కలుపుకోవాలన్నా కూడా భయపడతారు, నిద్ర చేయించాలన్నా కూడా. సో కనీసం ఎప్పుడైనా ఎవరైనా మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య వాళ్ళు, లేదంటే ఆడపడుచు వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు ఒక గొర్రె ఒక పొట్లు అట్లా పట్టుకొని వస్తుంటారు. అట్లా పట్టుకొని వచ్చినా కూడా దాన్ని పక్కన మేపి పక్కన కట్టేస్తాం తప్పితే త్రీ డేస్ వరకు వెంటనే అట్లనే కలిపేం. చాలా భయపడతారు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మా మామకైతే బాగా ఎక్స్పీరియన్స్ అయిందనమాట కొన్నిసార్లు. సో అందుకనమాట.
ఏదైనా కీడు ఉందనుకో అవి చనిపోవడం జరుగుతుంది. లేదనుకో ఏదైనా రోగం ఉందనుకో ఇంకా రోగాలు అన్ని అన్నిటికీ అదే అంటుకుంటుంది, ఇంకా అట్లా కూడా పోతాయి అన్నమాట. సో అదనమాట. అక్కడ అవేమో కొత్త గొర్రెలు, ఇవైతే పాతవి, ఇద్దరివి కంబైన్ అయి ఉన్నాయి. అక్కడ కూడా అంతే, కొత్త గొర్రెలు ఇద్దరివి కంబైన్ అయ్యే ఉన్నాయి. ఇంక ఇప్పుడు మేత టైం అయిందనమాట వాటిని తీసుకెళ్ళడానికి, అందుకు డివైడ్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడేమో మడి పిట్టకేసినారు, ఇంకా వడ్లను జల్లాలన్నమాట. అవి మొలకొచ్చేసినాయి. ఇంకా అక్కడేమో ఆవులు, మనం ఉంటాం ఆవుల దగ్గర. అత్తయ్య కొద్దిసేపు వాటిని తోలిచ్చి చూసుకొని వస్తుంది అనమాట. అంతేకాదు ఇవాళ ఏమిటంటే ఇంకొకటి ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాల్సింది. మొన్న గొర్రెలు అమ్మినాం కదా, so one month back. So ఆ డబ్బులు ఇవాళ వచ్చింది. సో మేము గొర్రెలు అమ్మింది ఒకటి దగ్గర, గొర్రెలు కొనకచ్చుకుంది ఇంకొకటి దగ్గర అనమాట. సో ఇక్కడ తీసుకొని అక్కడ ఇవ్వాలన్నమాట. ఇంకా అత్తమ్మ గొర్రెల కాడికి పోయిందనమాట. కోసే వాటిని తోలిచ్చి అంటే డివైడ్ చేయించి, అంటే మాతో కంబైన్ అయి ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా ఇట్లనే మడేద్దామని అనుకుంటున్నారు, నారబోద్దామని. అందుకనేసి వాళ్ళకి కరెంట్ లేదనమాట. సో కరెంట్ లాక్కొని, అదే వైర్ లాక్కొని పోలకు తగిలించుకొని వాళ్ళు కొంచెం పని మీద ఉన్నారు. సో అందుకే మా అత్తయ్య మా అమ్మాయి చూసుకోవాల్సి వస్తుందన్నమాట. కొద్దిసేపే, ఒక వన్ అవర్ టూ అవర్స్ అంతే. ఆ తర్వాత పని అయిపోతుంది. వాళ్ళ గొర్రెలు వాళ్ళవి, మన గొర్రెలు మనవి అనమాట. మా ఆవులు ఎంత పచ్చగడ్డి ఉన్నా ఇప్పటికీ సిగ్గు లేకుండా మళ్ళీ సప్పలేకపోతాయి తినడానికి. ఉన్నప్పుడు అవే తంటలే పడి, లేనప్పుడు కూడా అవే తంటలు పడతాయి. ఒక్క చోట కూడా నిలబడి మేయడమే రాదు, తిరుగుతానే తిరుగుతూనే ఉంటాయి. మనిషి పక్కన ఉందనుకో మేస్తాయి, కొంచెం దూరం పోయి నీడకో లేదో ఏదో కొంచెం కంఫర్ట్ లేకో కొంచెం దూరం వెళ్ళి ఉన్నామనుకో ఇంకా అంతే, ఇష్టానుసారం కొద్ది అయితే ఏట్లేకి, లేదంటే సపలేకి, లేదంటే ఇంటికి. ఇంటికి కూడా అంతే, లెవెన్కే స్టార్ట్ అయిపోతాయి, ఏదో అంతా మేసి కడుపంత ఉబ్బిపోయింది అన్నట్టుగా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి.
మనిషి ఉంటే ఇవి కూడా అంతే ప్రశాంతంగా ఈ కొత్త గొర్రెలు పడుకుంటాయి. మనుషులు లేవనుకో అంటే వాళ్ళు వైర్ లాగుతున్నారు. ఇక్కడ మేము మడిని చూసుకుంటూ ఆవులు చూసుకుంటున్నాం.
ఆడేవారు ఆవులు, అవేవరు ఆవులు.
సో కొంచెం గొర్రె డబ్బులు వచ్చింటే దాన్ని లెక్క పెట్టుకుంటున్నాం. సో ఆ గ్యాప్లో ఎవరి పనిలో వాళ్ళు ఉంటే అవి మనిషి లేకుంటే ఉరుకుతున్నాయి, అంటే వీటిలోకి వచ్చి కలుస్తున్నాయి అన్నమాట.
అక్కడ చూడండి మా వాళ్ళు ఏం కష్టపడుతున్నారు. అక్కడ ఎవరెవరు, మా హస్బెండ్, మా మామ, మా అత్తయ్య అండ్ మా మామయ్య కొలీగ్, I mean గొర్రెలు కాస్తున్నారు కదా, వాళ్ళవి ఉన్నాయి కదా, ఇద్దరు కలిపే కదా. సో వాళ్ళు, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నాయి, ఎవ్వరు చాలట్లేదు అనమాట.
అక్కడ తిక్క పట్టిస్తున్నాయి. ఎందుకు కొత్త గొర్రెలన్నీ ఒకవైపు ఒక మూల పెట్టేస్తున్నారు, వీళ్ళవి మార్చి ఒకరికొకరు ఎవరు ఎవరు చేంజ్ చేసుకుంటున్నారు, మధ్యలో అవి వస్తున్నాయి, అరుస్తున్నాయి. ఇవి ఇంకా ఇద్దరివే కాబట్టి ఇలా ఉంది. మామూలుగా కొన్ని మందలు మందలు ఉంటాయి, ఒక ఆరేడు మంది, వాళ్ళు కూడా రెండు వందలు మూడు వందలు, కొంతమంది ఐదు ఆరు వందలు కూడా ఉంటాయి. సో అప్పుడు ఏ పిల్ల ఏ గొర్రెదో, ఏ గొర్రె ఏ త చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. అంటే స్టార్టింగ్లో అట్లనే ఉంటుంది, స్టార్టింగ్లో పిచ్చి ఎక్కిపోతుంది. కొంచెం కాలం గడిచే కొద్దీ కొన్ని గొర్రెలు బయటకు తోలుతానే భలేగా అవంతకు అవే విడిపోతాయి. ఇప్పుడు మనం ఎందుకు విడిపోలేదంటే మేపులు పొయ్యి వచ్చినాక మనం పొయ్యేసి వచ్చినాం ఎక్కడ జస్ట్ కాడింకుంటకు మాత్రమే. కానీ వాళ్ళు మనం పొయ్యొచ్చాక వాళ్ళు వేరే ఊర్లకు పోయొచ్చారు, బళ్ళారి సైడ్. సో వెళ్ళొచ్చాక రీసెంట్గానే మళ్ళీ కలిసినాయి అన్నమాట గొర్రెలు. సో అందుకే అవి మళ్ళా కొంచెం విడిపోవడానికి వాటికి కష్టంగా ఉందన్నమాట, అలవాటు లేక. ఉన్న ఈ రెండావులే మాకు తిక్కబడతాయి. కొంతమంది మందల మందలు అంటే ఒక ఎనిమిది పది అట్లా ఆవులు వేసుకొని పోతుంటారు. ఎట్లా వేసుకొని పోతుంటారో అవేం తలకాయలు తినవో అర్థమే కాదు, లేదా మా దానికే కోబట్టిందో అసలు ఉండనే ఉండవు. ఎక్కడ పోయకూడదు మరి. ఇంకా టైము అంటే ఇంకా గొర్రెలు ఇప్పుడు తిప్పుతున్నారంటే ఎంత అయింటుంది చెప్పండి? Nine thirty to ten thirty అంతే, లెవెన్ కూడా అయ్యి ఉండదు. అప్పుడే ఇంకా సర్దుకుంటున్నాయి అన్నమాట. నీడకో లేదా ఇంటికి వెళ్దామనో చెట్ల కిందకో ఇట్లా దూరుకుంటున్నాయి. మనము ఇంక ఇవి మేయట్లేదు కదా ఇంటికి వెళ్దాం అని అనుకోలే లోపల, అప్పుడు ఇవి తల వంచి మేస్తాయి అన్నమాట. వర్షం పడినప్పటి నుంచి నేను ఈ చెట్టు దగ్గరికి రాలేదు. సో ఫస్ట్ ఎల్లో కనిపించినాయి, కొంచెం దగ్గరకు రాగానే బాగా పింక్ కలర్లో వచ్చేసి కనిపించినాయి అన్నమాట. బాగానే కాసినాయి కాయలు, కాకపోతే అన్నీ మంచి సైజు లేవన్నమాట, లావుగా చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి. సో ఇప్పుడు తినడానికి మన టైం కాదనమాట, ఎందుకంటే ఆవుల కల్లా జుల్లేదనుకో పుసుక్కని సప్లై పోతాయి, వాళ్ళని చంపుతారు. ఇంకా ఫో ఎప్పుడు ఫోనేనా వీడియోలేనా అంటారు. వాళ్ళ కోపం రాకోకుండా నా పని నేను చేసుకుంటా వీడియోస్ తీసుకుంటా ఉంటానన్నమాట నేను మామూలుగా.